రాష్ట్రపతి ఎన్నికలు రసవత్తరంగా మారుతున్నాయి. ఎన్డీఏ, యూపీఏ ఈ ఎన్నికలను సవాల్గా తీసుకుంటున్నాయి. మరోవైపు ఎన్డీఏ రాష్ట్రపతి అభ్యర్థి రామ్నాథ్ కోవింద్, యూపీఏ రాష్ట్రపతి అభ్యర్థి మీరా కుమార్ ప్రచార పర్వానికి శ్రీకారం చుడుతున్నారు. ఇప్పుడు వీళ్ళిద్దరి దృష్టి తెలుగు రాష్ట్రాలపై కేంద్రీకృతమైంది.
రాష్ట్రపతి అభ్యర్థుల దృష్టి తెలుగు రాష్ట్రాలపై పడింది. ఇరువురు అభ్యర్థులు తెలుగు రాష్ట్రాల్లో పర్యటించేందుకు సన్నద్ధమవుతున్నారు. రాష్ట్రపతి ఎన్నికల్లో విజయం సాధించడమే లక్ష్యంగా వీరు ప్రచారానికి సన్నాహాలు చేసుకుంటున్నారు. ఇందులో భాగంగానే వీరిద్దరూ తెలుగు రాష్ట్రాల్లో పర్యటించేందుకు ఏర్పాట్లు చేసుకుంటున్నారు. ఎన్డీఏ రాష్ట్రపతి అభ్యర్థి రామ్నాథ్ కోవింద్, యూపీఏ రాష్ట్రపతి అభ్యర్థి మీరా కుమార్ తెలంగాణ, ఏపీ రాష్ట్రాల్లో పర్యటించనున్నారు. జూలై 4వ తేదీన రామ్నాథ్ కోవింద్ హైదరాబాద్కి చేరుకోనున్నారు. కేంద్ర మంత్రి వెంకయ్య నాయుడుతో కలిసి వివిధ పార్టీల ప్రజాప్రతినిధులతో కోవింద్ భేటీ అవుతారు. తెలంగాణ సీఎం కేసీఆర్తో పాటు టీఆర్ఎస్ పార్టీకి చెందిన ప్రజాప్రతినిధులతో కోవింద్ కలవనున్నారు. విందు అనంతరం మధ్యాహ్నం ఏపీకి చెందిన వైకాపా ప్రజాప్రతినిధులతోనూ కోవింద్ సమావేశమవుతారు. అనంతరం తెలంగాణకు చెందిన తెలుగుదేశం, బీజేపీ ప్రజాప్రతినిధులతో భేటీ అవుతారు. అనంతరం బెజవాడకు బయలుదేరి వెళ్తారు. అక్కడ చంద్రబాబు ఆధ్వర్యంలో తెలుగుదేశం, బీజేపీ ప్రజాప్రతినిధులతో సమావేశమవుతారు. ఇక రాష్ట్రపతి ఎన్నికల్లో విపక్షాల తరపున పోటీ చేస్తున్న మీరా కుమార్ జూలై 3న హైదరాబాద్కి రానున్నారు. కాంగ్రెస్, ఇతర భావ సారూప్య పక్షాల ఎంపీలు, ఎమ్మెల్యేలను కలిసి రాష్ట్రపతి ఎన్నికల్లో తనకు మద్దతివ్వాలని కోరనున్నారు. ప్రత్యేక తెలంగాణ విషయంలో మీరా కుమార్ అందించిన సహకారాన్ని తెలంగాణలో ప్రచారాస్త్రంగా వాడుకోవాలన్న ఆలోచనలో కాంగ్రెస్ ఉంది. ఈ మేరకు కాంగ్రెస్ నేతలు సన్నాహాలు చేస్తున్నారు.